నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. నిన్న ahmedabad దగ్గర జరిగినటువంటి ఒక ఘటన దేశం మొత్తం ఒక బాధలోనూ, ఒక భయంలోనూ, ఒక బెరుకులోనూ ఉండిపోయిందంటే ఏమాత్రం ఆశ్చర్యం లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఈ విషయం పైన పూర్తి స్థాయిలో డిస్కస్ చేద్దాం. మనతో పాటు షణ్ముఖ్ గారు అయితే ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం అండి.
నిన్న ఢిల్లీలో టేకాఫ్ తీసుకున్నటువంటి ఆ ఫ్లైటు ahmedabad మధ్యలో ల్యాండింగ్, తర్వాత లండన్కి వెళ్ళే ఈ ప్రయాణం మొత్తం వ్యవహారంలో ఇక్కడ ahmedabad నుంచి టేకాఫ్ తీసుకున్నటువంటి 30-40 సెకండ్ల లోపే ఇమ్మీడియట్గా కూలిపోవడం జరిగింది. అది టెక్నికల్గా అంటే వాళ్ళు దాంట్లో ఏదన్నా కుట్రకోణం ఏమైనా ఉంటుందా, లేకుండా అంటే టెక్నికల్గా ఏదన్నా ఇబ్బంది జరిగిందంటారా? ఇక్కడ ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అండి, 1996లో రెండు ప్లేన్లు హర్యానా దగ్గర ఒక భయంకరమైన యాక్సిడెంట్ గాల్లోనే, ఆడ ఒక 340 మంది పైన ప్రాణాలు పోయినాయి. దాని తర్వాత అంటే సెకండ్ ప్లేస్లో అత్యంత బిగ్గర యాక్సిడెంట్ నిన్న మాత్రమే జరిగింది. ఇంత టెక్నాలజీ పెరిగినటువంటి ఈ కాలంలో ఇలా జరగడము, దాంతోపాటు ఆ చనిపోయిన వారిలో గుజరాత్కి సంబంధించిన ఎక్స్ సీఎం కూడా ఉన్నారు. అదేవిధంగా ఒక మనిషి తప్పించుకున్నట్టున్నారు. అసలు ఈ మొత్తం వ్యవహారాన్ని ఏ విధంగా విశ్లేషిస్తారండి?
ముందుగా ఏది ఎప్పుడు ఎలా జరుగుతుందో తెలియని క్షణాలు, బాధాతప్త హృదయంతో అక్కడ మృతి చెందిన ప్రతి ఒక్కరికి వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, మరి ahmedabad ఫ్లైట్ క్రాష్ అని చెప్పేసి అంటా ఉన్నారు మీరు.
ఓకే
దానికంటే ముందు అసలు ఏం జరిగాయి విమాన ప్రమాదాలు, ఎప్పుడు ఏందనేది ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే, హర్యానాలో 1996 అండి.
ఓకే
హర్యానాలో గాల్లోనే రెండు విమానాలు, ఏ ఎయిర్లైన్స్ అంటే సౌదీ ఎయిర్లైన్స్ను కజకిస్తాన్ ఎయిర్లైన్స్ అని చెప్పేసి ఈ రెండు విమానాలు రెండు మిడ్ ఎయిర్లు ఢీకొన్నాయి.
ఓకే
ఢీకొట్టినప్పుడు ఈ ఘటనలో 349 మంది మృతి చెందారు. ఇది ఒక భారతదేశంలో కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద దుర్ఘటన, దురదృష్టవశాత్తు జరిగినటువంటి ఘటన.
okay
మరి సరే, ఒక్కసారి మనం వచ్చినట్లయితే ఇంకా ఏమేం జరిగాయి ఒకసారి డేటా చూస్తే, 1988 అక్టోబర్ 19 ahmedabad సమీపంలోని ఇండియన్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ కూలి 133 మంది మరణించారు.
ఓకే
ఇది కూడా అహ్మదాబాదే అండి. 1978 జనవరి 1వ తారీఖు బాంద్రా తీరంలో ఎయిర్ ఇండియా విమానం కూలి 213 మంది మరణించడం జరిగింది.
ఓకే
మరి దాని తర్వాత 1990 బెంగళూరు ఎయిర్ ఇండియా ప్రమాదంలో 92 మంది మృతి చెందడం జరిగింది. ల్యాండింగ్ సమయంలో అంటే కంట్రోల్ కోల్పోవడంతో ఈ ప్రమాదం జరిగింది అనేది అప్పట్లో ఆ రోజుల్లో రావడం జరిగింది.
okay
మరి 2000 సంవత్సరం పట్నా ఎయిర్ సహారా ప్రమాదం. ఈ విమాన ప్రమాదంలో 60కి పైగా మృతి చెందడం జరిగింది. ఇది ఏ ఇన్సిడెంట్ జరిగిందంటే, ఏ ద్వారా జరిగిందంటే ఇంజిన్ ఫెయిల్యూర్ అవడం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగింది.
ఓకే
మరి 2010 మే 22 Mangaluru Air India Express 1X812 విమానము ల్యాండింగ్లో రన్వే దాటి లోయలో పడింది. ఇప్పుడు ఈ ప్రమాదంలో 158 మంది మృతి చెందడం జరిగింది. కేవలం 8 మంది మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి నిన్నటి రోజు జరిగినటువంటి ఘోరమైనటువంటి ఘటన, వీళ్ళు దాదాపు నాకు తెలిసి 1985 తర్వాత, అంటే 96 ప్రపంచంలోనే అతిపెద్ద ఇన్సిడెంట్ అనుకున్నా, దాని తర్వాత అతి ఎక్కువ మంది చనిపోయినటువంటి ఘటన. ఇక్కడ ఇంకా చాలా బాధ కలిగించేటువంటి అంశం ఏంటంటే, ఆ విమానంలో కొత్తగా పెళ్ళైన అమ్మాయి ఉంది, చిన్నపిల్లలు ఫారిన్కి వెళ్ళే వాళ్ళు, అంటే ఒక ఫ్యామిలీ కుటుంబ సభ్యులతో ఫోటో తీసుకొని ఫోటో ఉంది, చిన్నపిల్లలు ఉన్నారు, పెళ్ళైన అమ్మాయి ఉంది, ఎక్స్ సీఎం గుజరాత్కు విజయ్ రూపానీ గారు కూడా ఉండడం జరిగింది. ఇట్లా ఒక్కోరు ఒక్కో కుటుంబానికి ఒక్కొక్క పరిస్థితుల్లో ఒక్కొక్క వాతావరణంలో వాళ్ళ యొక్క పొజిషన్ లేకోకుండా సమానంగా ఒకే విమానంలో ఇది జరగడం అనేది చాలా బాధ కలిగించేటువంటి అంశం.
ఒక్కొక్క పరిస్థితులు, అసలు ఫెయిల్యూర్ ఏందండి అసలు దాంట్లో?
ఫెయిల్యూరు ఆల్రెడీ ఒక ప్రయాణికుడు ఢిల్లీ నుంచి బయలుదేరినప్పుడు ahmedabad కు వచ్చేటప్పుడే ఆ ప్రయాణికుడు గుర్తించి ahmedabad లో దిగిపోయాడు ఒక వ్యక్తి.
ఓకే.
దిగిపోయి అతను ముందుగానే ఎయిర్ ఇండియాకు ఒక ఏదో పెట్టాడంట, ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. కానీ పైలట్కి కూడా ఇచ్చాడని చెప్పేసి కొన్ని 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 వార్తలు వస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మరి మనం అంటాం కదా, ఏది ఎప్పుడు ఎలా ప్రిడిక్ట్ చేయలేమని చెప్పేసి, మరి ఇది అన్ప్రిడిక్టబుల్ ఇన్సిడెంట్. మరి ఈ ఇన్సిడెంట్ ద్వారా నిజంగా విమానంలో ఉండేవారు ఆ విమానం వెళ్ళి ఎక్కడ క్రాష్ అయిందండి? ఒక మెడికల్ కాలేజీ హాస్టల్ పైన క్రాష్ అవ్వడం జరిగింది. ఇప్పుడు కరెక్ట్గా ఆ మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ భోంచేసే సమయంలో వెళ్ళి అక్కడ పడిపోవడం జరిగింది విమానం. మరి ఈ విమానం పడిపోయిన తర్వాత ఏమీ తెలియని అన్నం తినేటువంటి ఎవరైతే ఈ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ అమ్మాయిలు ఉంటారో వాళ్ళు చనిపోవడం జరిగింది.
మెడికల్ 20 మంది ఓకే.
తింటూనే చనిపోవడం జరిగింది. కొందరు ఇంకో పరిస్థితుల్లో చనిపోవడం, అసలు ఏమి జరిగిందో తెలియకముందు అంతా జరిగిపోవడం, ఇది చాలా బాధ కలిగించేటువంటి అంశము.
ఓకే.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటివి మళ్ళీ ఓకే ఎయిర్ ఇండియా కాబట్టి టాటా సన్స్ చైర్మన్ నటరాజన్ చంద్రశేఖర్ గారు ఎంబడే స్పందించి మృతి చెందిన ప్రతి ఒక్క కుటుంబానికి ₹1 కోటి పరిహారము, అలాగే ఆ మెడికల్ కాలేజ్ భవనం ఏదైతే ఉందో క్రాష్ అయినది అది మేమే కట్టిస్తాము, ఇప్పుడున్నటువంటి క్షతగాత్రులు ఎవరైనా బయటపడి ఉంటే వారందరి ఖర్చులు మేమే భరాయిస్తామని చెప్పేసి కూడా ముందుకు రావడం అనేది ఒక రకంగా ప్రశంసనీయమే.
ఓకే.
ఎందుకంటే టాటా గ్రూప్ అంటేనే ఒక నీతి, నిజాయితీ, విలువలు, విశ్వసనీయతతో కూడినటువంటి కంపెనీ.
బాధ్యత తీసుకోవడం.
సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం కూడా ఇలాంటి ఇన్సిడెంట్ జరగకోకుండా, మ్యాక్సిమం ఎవరు జరగకూడదని కోరుకుంటారు.
ఓకే.
కానీ ఇప్పుడు మనం ఎన్ని చెప్పాము ఇన్సిడెంట్స్, దగ్గర దగ్గర అహ్మదాబాద్లోని ఇవి 2 ఇన్సిడెంట్లు జరిగాయి. 1988 అక్టోబర్ 19వ తారీఖున ఇదే ahmedabad సమీపంలో ఇండియన్ ఎయిర్లైన్స్ ఫ్లైట్ కూలి 133 మంది మరణించడం జరిగింది.
ఓకే.
ఇది రెండో ఇన్సిడెంట్ అహ్మదాబాద్కు. అంటే ఒక మాయని మచ్చ పడింది.
ఓకే.
ఇప్పుడు ఈరోజు ahmedabad అనే ఒక ప్రాంతానికి ఒక మాయని మచ్చ ఏర్పడింది. సో భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకోకుండా టెక్నాలజీ విస్తృతంగా ఉన్నటువంటి ఈ రోజుల్లో ఇంకా టెక్నాలజీ ఎందుకు వీళ్ళు వాడుకోలేకపోతున్నారు, మరి ఎక్కడ లోపం ఉందనేది ఒక్కసారి ప్రక్షాళన చేసి
ఎలక్ట్రిక్ ఫ్లైట్లు కూడా వస్తున్నాయి కదండి.
వస్తాయి. ఇంకా రాబోయే రోజుల్లో టెక్నాలజీ పరంగా వస్తాయి. కానీ మనం ఇది అన్ప్రెడిక్టబుల్ కాబట్టి, ఎందుకంటే ఎవరైనా కూడా ఇలా జరగకూడదనే కోరుకుంటారు.
ఓకే.
కానీ మనం ప్రిడిక్ట్ చేయలేనప్పుడు ఇలాంటివి జరగడం అనేది చాలా బాధాకరం, శోచనీయమని నేను చెప్తా ఉన్నాను.
సహజంగా జనంలో ఉండేటువంటి ఒక కామన్ డౌట్, మీరు చెప్పినట్టు 1కి 10 సార్లు అండి ఆ ఫ్లైట్ లేకుండా ఆ ఎయిర్లైన్స్ని 10 సార్లు చెక్ చేసినా కూడా ఆ technical team okay the condition is better అని ఫిక్స్ అయిపోయిన తర్వాత ఈ యొక్క ఫ్లైట్ గాల్లోకి టేకాఫ్ తీసుకున్న తర్వాత అది సురక్షితంగా ఖచ్చితంగా కిందికి చేరుతుంది అని టెక్నికల్గా మనం అయితే చెప్పుకోగలం. ఇది దాటి వింతగా కూడా ఏమైనా జరిగే పరిస్థితులు ఉంటాయండి?
ఇప్పుడు దాని మీద అంత ఈజీగా అయితే కాదండి. ఒక కమిటీ వేస్తారు, నిపుణుల బృందం వెళ్తుంది. అసలు ఎందుకు ఏ ఫెయిల్యూర్తో జరిగింది? ఈరోజు పైలట్ కూడా చనిపోయాడుగా, అందరూ చనిపోయారుగా.
అవును.
అంటే ఒక పైలట్ యొక్క నిర్లక్ష్యం కూడా ఏ కారణాలకు దారితీస్తుంది అనేది ఇలాంటివి చాలా ఇన్సిడెంట్లు జరిగాయి గతంలో. మరి హెలికాప్టర్ క్రాష్లని మనం వింటూ ఉంటాం, ఫ్లైట్ క్రాష్లని. వీళ్ళు కొంతమంది కో పైలట్లు కానీ పైలట్లు, అతనికి దగ్గర దగ్గర 4000 గంటలు నడిపినటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది పైలట్కు. కో పైలట్కు వచ్చేసి 1100 గంటలు నడిపినటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది గంటల్లో.
ఓకే. ఓకే. గంటల్లో క్యాలిక్యులేట్ చేస్తారు.
యాక్చువల్గా విమానం నడిపే వాళ్ళ పైలట్ని ఎలా ఉంటుంది అంటే పర్ అవర్ అవర్స్ లెక్కన కౌంటింగ్ చేస్తారు.
ఓకే.
సో 4000 గంటలకు పైగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తికి ఆయన కూడా అనుకోడు కదా ఇలా జరగకూడదని, నేను డ్యూటీ ఉన్న సమయంలో ఇలా జరగకూడదని చెప్పేసి ఆయన అనుకుంటాడు. కానీ మరి ఏమైందో మరి ఇప్పుడు ఆ నిపుణుల బృందం తేల్చుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈ ఘటనా స్థలానికంటే ఆసుపత్రికి వెళ్ళడం జరిగింది, పరామర్శించడం జరిగింది.
కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా వెళ్ళినట్టున్నారు కదా.
రామ్మోహన్ నాయుడు గారు నిన్నటి నుంచే ఉన్నారు, ఘటనా ప్లేస్కి వెళ్ళడం జరిగింది, అక్కడ చూడడం జరిగింది.
ఓకే.
అది మళ్ళీ రిపోర్టు మోడీ గారికి చెప్పడం జరుగుతూ ఉంది.
ఓకే.
సో నేనేమంటున్నానంటే ఇక్కడ ఏమీ తెలియనటువంటి బాలికలు, మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ చనిపోవడం అనేది ఇంకా చాలా బాధ కలిగించేటువంటి అంశం అని మరొక్కసారి గుర్తుకు చేసుకుంటూ, ఇలాంటివి భవిష్యత్తులో మరొక్కసారి పునరావృతం కాకోకుండా అటు ప్రభుత్వాలైనా ఇటు కంపెనీ యాజమాన్యమైనా మరొక్కసారి ఒకసారి మొత్తం టీమునంతా రీచెక్స్ రీకాల్ చేసుకొని సో భవిష్యత్తులో ఇలాంటివి జరగకోకుండా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ టాటా సన్స్ గ్రూప్కి కానీ టాటా గ్రూప్కి కానీ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కానీ తదుపరి చర్యలు మీరు ఇంకా మంచిగా తీసుకోవాలని కోరుకుంటున్నాను.
మాతో విలువైన సమాచారాన్ని పంచుకున్నందుకు ధన్యవాదాలు.
నమస్తే.